Hello, welcome to Siva Madhu. నేను Madhumitha Sivabalaji. సో ఇన్స్టాగ్రామ్లో నాకు మనం లాస్ట్ వీక్ చేసిన మునక్కాయ మాంసం కూరని చాలా మంది ట్రై చేసి ఫొటోస్ ని షేర్ చేశారు. I'm so so happy. మీరందరూ ట్రై చేసి మీ అందరి ఫ్యామిలీస్ లో దాన్ని థరోగా ఎంజాయ్ చేశారని చెప్పారు. అలాగే నేను మా ఫ్రెండ్ జో చేసిన కీమా బిర్యానీ కూడా చేసి ఫొటోస్ షేర్ చేశారు. సో మీరు ఇలాగ నేను చేసే రెసిపీస్ అన్ని మీరు ట్రై చేసి నాతోటి మళ్ళీ ఆ ఫొటోస్ షేర్ చేసినప్పుడు నాకు మళ్ళీ టెంప్ట్ అవుతుంది. అవి చూసిన ప్రతిసారి అరే ఇవాళ మళ్ళీ ఇది చేద్దాం అని మళ్ళీ టెంప్ట్ అయ్యి మళ్ళీ చేస్తున్నాను అనమాట. So it's going in a circle. నేను చేసింది చూసి మీరు చేస్తున్నారు, మీరు చేసింది చూసి మళ్ళీ నేనే చేస్తున్నా. So it's like amazing amazing to see మీరు అందరూ అవి ట్రై చేసి ఎంజాయ్ చేయడం. ఇవాళ కూడా మీరందరూ ఎప్పటి నుంచో అడుగుతున్న ఒక రెసిపీ చేయాలనుకుంటున్నాను, which is Kobbari లౌజు. Last time నేను కోకోనట్ రైస్ చూపించినప్పుడు, కోకోనట్ మిల్క్ తో చేసిన ప్రోటీన్ షేక్ చూపించినప్పుడు, మిల్క్ ఎక్స్ట్రాక్ట్ చేశాక కోకోనట్ పల్ప్ ఉంటుంది కదా, అదేం చేస్తారు అంటే నేను దాంతో ఒక Sweet చేయొచ్చు అని చెప్పాను. ఇవాళ మా అక్కతో కలిసి ఆ రెసిపీ మీతో షేర్ చేస్తాను. సో హలో,
హాయ్ అండి అందరికి.
యా, ఇంతకుముందు మనం పచ్చడి రెసిపీ ఒకటి చేసాము, తర్వాత గుత్తి వంకాయ రెసిపీ ఒకటి చేసాము.
ఒకటి అండ్ గుత్తి వంకాయ. అవును.
సో తన స్పెషాలిటీస్ అన్ని తనతో పాటు కలిసి చేయడం అండ్ దాన్ని మీతో షేర్ చేసుకోవడం it's a privilege for me. గుత్తి వంకాయ కూడా ఎంత మంది ట్రై చేశారో, ట్రై చేసి ఆ పిక్చర్స్ షేర్ చేశారు.
అవునవునవును. నాకు కూడా చాలా మంది అంటే నేను ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు మీరు Madhumitha సిస్టర్ కదా.
తర్వాత అవునా, ఆహా, సూపర్, ఫ్యాన్ ఫాలోయింగ్ ఇంక్రీజ్ అయిపోయిందంట. And thanks for all the love you give us.
Recipes కూడా మళ్ళీ అన్ని మేము చేసుకుంటాము అట్లా అన్నమాట.
Okay
ఇంట్లో ట్రై చేస్తాము, ప్రతి ఒక్కటి మాకు కూడా అంతే బాగా కుదురుతాయి ఎలాగా అని షేర్ చేసుకుంటారు అనమాట.
okay, అవును. I guess మనం ఊరికే ఇది వేయండి అది వేయండి అని కాకుండా ప్రతిదీ డీటెయిల్ గా ఎంత కుక్ అవ్వాలి, ఎంత వేయాలి అని చెప్తాం కదా.
ప్రాసెస్ అది.
సో అది చాలా మంది మీరు ఇచ్చిన ఫీడ్బ్యాకే దట్ మీరు ట్రై చేసినప్పుడు కూడా ఆ డీటెయిల్డ్ గా చెప్పడం వల్ల, అది ప్రాపర్ గా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం వల్ల మీకు అది ఎగ్జాక్ట్ గా టేస్టీగా వస్తుందని.
అవునవునవును అవును.
But I give that credit to Shiva garu. Shiva garu shoot చేసేటప్పుడు ప్రతిసారి నాకు స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్ ఇస్తారు. ఏదైనా నేను ఆ పర్లేదు అంటే కూడా కాదు, అది ప్రాపర్గా వాళ్ళకి అర్థమయ్యే విధంగా వాళ్ళు చేసినప్పుడు పర్ఫెక్ట్గా వచ్చేలాగా మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి అని.
అవునవును. స్టెప్ బై స్టెప్. అవునవునవును.
సో ఇవాళ నీ స్పెషాలిటీస్లో వన్ మోర్ స్పెషాలిటీ కొబ్బరి లౌజు.
అవును.
Kobbari undalu అంటాం, కొబ్బరి లడ్డు అంటాం.
Kobbari laddu. కొబ్బరి లడ్డు.
కొబ్బరి లౌజు అని ఎందుకు అంటారు మరి దాన్ని? మీకు కొబ్బరి లౌజు కొబ్బరి లడ్డు రెండు డిఫరెంటా ఒకటేనా?
డిఫరెంటా ఒకటేనా?
ఏ చుట్టాలు వస్తారు మన ఇంటికి, ఒకటే ఒకేసారి చెప్పాం. అలా ఏమన్నా డిఫరెన్స్ తెలిస్తే చెప్పండి.
ఓకే.
మా దృష్టిలో కొబ్బరి లౌజు కొబ్బరి లడ్డు ఒకటే, and which is very healthy.
అవును.
అంటే చిన్నప్పటి తర్వాత చాలా ఇయర్స్ తర్వాత తిన్న ఒక డిష్ ఈ కొబ్బరి లడ్డు.
అవును.
నేను
అప్పుడు అన్ని ఆప్షన్స్ ఉండేవి కాదు మన చిన్నప్పుడు. పల్లి ఉండలని, అది వేసిన ముద్దలు, అట్లా మనకి ఇంటి స్కూల్ నుండి రాగానే ఇవి ఇచ్చేవాళ్ళు అంతే.
స్నాక్స్ ఓకే ఓకే. అవును, వేరుశనగ ముద్దలు, తర్వాత పూసుండలు, ఆ ఫింగర్స్ కి పెట్టుకుంటారు కదా బూరగలు,
తర్వాత సున్నుండలు. సున్నుండలు. <laughs> మురుకులు, పప్పు చెక్కలు అంటే మోస్ట్లీ ఇంట్లోవే ఉండేవి.
మురుకులు.
ఇంట్లో చేసే రెసిపీసే ఉండేవి.
అవును
మనకి ఆప్షన్స్ పెరిగిపోయేసరికి అసలు ఆ రెసిపీనే మర్చిపోయా యాక్చువల్గా.
అవును, చిప్స్ అవన్నీ అన్హెల్దీ జంక్కి వెళ్ళిపోతున్నాం.
<laughs> వెళ్ళిపోయాము. మళ్ళీ రీసెంట్గా యాక్చువల్గా నేను స్టార్ట్ చేశాను అనమాట. అంటే అది కొంచెం అమ్మోళ్ళు చేసింది కొంచెం గట్టిగా అనిపించేది, నేను చేసింది కొంచెం మనకు అలా వద్దు, జ్యూసీగా కావాలి, అట్లా ట్రై చేద్దాము అని చేశాను ఒకసారి.
అవునవును, చాలా జ్యూసీగా సాఫ్ట్గా ఉంటది. ఓకే, అవును, మేము కూడా పెట్టుకొని దాచిపెట్టుకొని దాచిపెట్టుకొని తిన్నాం.
అది మీకు కూడా తెస్తే అందరికీ నచ్చింది. అవునవునవును.
సో అదన్నమాట ఈ కొబ్బరి లడ్డూల స్టోరీ.
<laughs>
అండ్ నిజంగానే దాని హెల్త్ బెనిఫిట్స్ అన్నీ ఉన్నాయి.
అవును.
నేను ఈ మధ్య నువ్వులుండలు, కొబ్బరి ఉండలు ఇలాంటివే తింటున్నాను. స్నాక్స్ కంప్లీట్గా మానేశాను. Because మనం స్పెషల్లీ ఉమెన్కి ప్రెగ్నెన్సీస్ తర్వాత కొంచెం మన ఏజ్ అవుతున్నప్పుడు ఈ హార్మోనల్ డిజార్డర్స్, డెఫిషియన్సీస్ ఇవన్నీ స్టార్ట్ అవుతాయి.
ఐరన్.
సో వాటన్నిటి నుంచి ప్రివెంట్ చేయడానికి మనం తినే ఈ కేక్స్, పేస్ట్రీస్, జంక్ అవి మానేసి వాటి క్యాలరీస్ కౌంట్ చేసుకుంటాం కదా, అవి అసలు కంప్లీట్గా కట్ చేసేసి ఈ కొబ్బరి లడ్డులు, నువ్వుల లడ్డులు ఇవి తినడం స్టార్ట్ చేసామంటే మనకి ఆ పేస్ట్రీస్ లో ఉన్నంత షుగర్ లెవెల్స్, సాఫ్ట్ డ్రింక్స్ లో ఉన్నంత షుగర్ లెవెల్స్ ఉండవు. Not only that, jaggery కానీ మనకి కోకోనట్ కానీ ఇలాంటివి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. బట్ మనం నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం.
ఇంకొకటి ఇప్పుడు జిమ్ చేసే వాళ్ళకి కూడా అంటే ఇన్స్టెంట్ గా ఏమైనా తినాలి అనిపిస్తే ఒక 2 కొబ్బరి ఉండలు తినేసి వెళ్ళిపోండి, ఎనర్జీ కూడా అని చెప్తున్నారు అనమాట.
యా యా ఓకే ఓకే.
ఇంట్లో వేరేదేదో తినే కంటే.
మనకి ఇవి శనగపప్పుతో ఉండలు చేస్తారు, అది ఎంత ప్రోటీనో.
అవును అవునవును
మన ప్రోటీన్ సప్లిమెంట్స్ తీసుకునే వాళ్ళందరూ ఆ సప్లిమెంట్స్ మానేసి ఈ శనగపప్పుతో, అంటే తినే శనగపప్పు, పుట్నాల పప్పు అంటారు కదా, పుట్నాల పప్పు బెల్లం వేసి ఉండలు చేస్తారు.
అవును. పుట్నాలు.
శివగారి కోసం నేను ఆ పుట్నాలు ఉండలు చేశాను అనమాట రీసెంట్ గా. Maybe it's time to revive all these recipes. And not only that, మనకి ఫెస్టివల్ అంటే కంపల్సరీ టెంకాయలు కొడతాం మనం.
అవును అవును.
ఇంట్లో ఏ విశేషం ఉన్నా ప్రసాదంగా నైవేద్యంగా పూజ చేసిన తర్వాత టెంకాయ కొడతాం. సో ఆ టెంకాయని చాలా మంది ఏం చేయాలి ఏం చేయాలని అలా పెట్టి తర్వాత తీసేయడమో, తర్వాత ఏదైనా కూరలో వేయడమా, లేకపోతే ఎవరికైనా ఇచ్చేయడమా అలా చేస్తూ ఉంటారు. అట్లా కాకుండా మనం ఈ రెసిపీ నేర్చుకున్నారంటే మీరు పూజలు జరిగినప్పుడు అప్పుడు మనకి ఎక్కువ కొబ్బరి ఉన్నప్పుడు this will be one stop solution for all the కొబ్బరి చిప్పలు.
<laughs> అవును.
అన్నీ మంచిగా యూజ్ చేసి Sweet చేసి హెల్దీగా తినొచ్చు.
అది కొంచెం సింపుల్ ప్రాసెస్, ఓ అని పెద్ద ప్రాసెస్ కూడా ఏం లేదు.
ఓకే, చాలా సింపుల్ అంట. So let's get into the process now.
అవును.
So to start the recipe, 3 టెంకాయలు బెల్లం తీసేసుకున్నాము. సో దీన్ని ఫస్ట్ ఏం చేయాలి?
ఫస్ట్ కొట్టాలి టెంకాయలు పగలు కాదు.
<laughs> పగల కొట్టాలి, ఎవరు నిన్ను కొట్టాలి? వాటర్ని మనం తాగేద్దాం, పిల్లల్ని పిలుద్దాం.
మన చిన్నోడు ఉన్నాడుగా.
అండ్ ఇంకొకటి నేనేం చెప్పాను ఇప్పుడు, ఆ మిగిలిపోయిన Kobbari ఉంటుంది కదా పల్ప్, దాంతో చేసుకోవచ్చు అన్నాను.
హ్మ్. అవునవును. ఆ! ఆ!
బట్ ఆ పల్ప్తో పాటు ఒక ఫ్రెష్ కోకోనట్ తీసుకోండి, అది మిక్స్ చేసుకొని ఫ్రెష్.
కానీ అవును. యాక్చువల్‌గా ఇలా ఫ్రెష్‌గా ఉండి అసలు కొట్టినా అప్పుడు చేస్తేనే బావుంటదిది.
ఓకే
ఫ్రిడ్జ్‌లో పెట్టేసి, తీసి ఏదో 2, 3 రోజులు చేస్తే అంత బావుండదు. ఫ్రెష్ అనిపించదనమాట.
ఓకే
ఈరోజు కొడితే ఈ రోజే చేసేస్తేనే అది రెసిపీ కూడా బావుంటది.
ఓకే ఇమీడియట్గా, ఓకే ఇమీడియట్గా చేసేలాగా మనం ఆ పల్పు మిక్స్ చేసుకొని ఒక ఫ్రెష్ కోకోనట్ తీసుకొని ఆ తురుములో ఈ పల్ప్ కలిపేసి ఉండలు చేసుకోండి.
ఆ! అవును.
బట్ అది నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే ఇవి పగలగొట్టేసుకుందాం.
ఇంకా ఉందా?
అరే ఆపురా, ఉందిరా ఇంకా ప్రాసెస్, ఇంకో టెంకాయ.
కాదు. వాడికి ఫస్ట్ వస్తేనే ఇద్దామంటే అందరికంటే ఫస్ట్ వచ్చి కూర్చున్నాడు.
ఓ అవునా,
ఓహ్!
ఇప్పుడే వేస్ట్ చేయకూడదు అనుకున్నా.
అది వడకట్టులే.
దా పర్లేరా.
హ్మ్.
ఓకే ఇదంతా పని కాదు యాక్చువల్గా, ఇప్పుడు ఈ Kobbari తీయడమే పని.
అవును.
Let's go.
అమ్మా, నాకు Kobbari ఇస్తారా కొద్దిగా?
Kobbari అవుతుందా? ఓకే,
ఆ చిన్నది, ఆ చిన్న పీస్ ఇవ్వండి.
Softest fish.
అంటే అలా కోతి తిన్నట్టు అలా కొరుకొని తింటావేంటి, తీసిస్తా ఉండరా.
ఆ!
సో ఈ డిఫరెంట్ డిఫరెంట్ ప్రొసీజర్స్లో ఈ Kobbari ఈజీగా తీస్తూ ఉంటారు. మీరు ఎలా తీస్తారని నాకు కమెంట్స్లో పెట్టండి. నేనైతే ఇలా ఒక గీత గీసాను కదా, అలా గీసి అక్కడి వరకు ఇలా కొంచెం కేర్ఫుల్గా లేపితే ఎక్కడి వరకు గీత కట్ చేశానో అంతవరకు ఇలా వచ్చేస్తుంది అనమాట. చూడండి ఇలా ఒక గీత గీసుకొని, బట్ మేక్ షూర్ మీరు చాలా జాగ్రత్తగా, మీకు ఫస్ట్ టైం తీసేటప్పుడు రాలేదంటే నిదానంగా తీసుకోండి, అర్జెంట్ ఏం లేదు. Because మీరు ఇలా గట్టిగా ప్రెషర్ ఇచ్చి తీసేటప్పుడు బై మిస్టేక్ నైఫ్ స్లిప్ అయితే డేంజర్ అనమాట. సో కేర్ఫుల్గా కట్ చేసుకోండి. ఆర్ మీకు రావట్లేదంటే మీ ఇంట్లో ఉండే మేల్ పర్సన్, అన్నలో, హస్బెండ్స్, నాన్నలో వాళ్ళతోటి తీయించుకోండి.
అంటే హ్మ్.
కొంచెం ముదురుగా ఉంటే కూడా ఇట్లా ఈజీగా వస్తుంది.
ఆ! వచ్చేస్తది. అవును.
ఇట్లా ఒక లైన్ గీసుకుంటున్నాను కదా, నాకంటే అలవాటు ఉంది కాబట్టి నేను ఈజీగా చేస్తున్నా.
అవును. హ్మ్.
చూడండి అంతవరకు ఇలా వచ్చేస్తుంది. సో ఇలా పగలగొట్టి కూడా తీసుకోవచ్చు మనం.
ఎస్, అండ్ ముదురు టెంకాయలు ఇవి, సో ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు వీటిని మనం
తురవడం కొంచెం చాలా ప్రాసెస్. మిక్సీకి కూడా అంటే మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకు తెలిసేటట్టు.
తురిమినట్టు ఉండేలాగా అట్లాగా.
అది క్వాంటిటీ కూడా కొంచెం కొంచెం వేసి చేసుకోవాలి. ఎక్కువైతే కిందది మెదిగిపోతా ఉంటది, పైది అలాగే ఉంటది.
ఓ ఓకే ఓకే, కొంచెం వేసి
అలా కాకుండా కొంచెం ఒక ఇదైతే ఒక 4-5 టైమ్స్ చేయాల్సి వస్తుంది మనం, అంటే బ్యాచెస్గా చేయాల్సి.
ఓకే అంతే మొత్తం తీసేసుకున్నాం. నెక్స్ట్
బెల్లాన్ని కూడా మనం చేసుకొని పెట్టుకుంటే తొందరగా అయిపోతుంది ప్రాసెస్.
ఇలా గ్రేట్ చేసుకో ముక్కల్లాగా. ఓకే ఓకే, సో బెల్లం కూడా తీసుకొచ్చేసా. యాక్చువల్గా ఇది కూడా ఇలాగే కావాలని తనే తీసుకొచ్చింది.
అవును.
టెంకాయలు బెల్లం తనే సెలెక్ట్ చేసి తీసుకొచ్చింది అనమాట.
అవును.
ఏంటి దీన్ని ఏం చేయాలి ఇప్పుడు?
దీన్ని కూడా తురిమినట్టే. పాకం పట్టం ఈ ప్రాసెస్లో.
పాకం పట్టమా?
పాకం పట్టం అనమాట.
ఓ ఓకే, ఇలా ఓకేనా? ఈ బెల్లం అయితేనే ఇలా కట్టింగ్కి చాలా ఈజీగా ఉంటుందంట.
అవును. కేక్.
అందుకని వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అదే కేక్ లాగా నాకు ఆ బ్లాక్స్ వద్దు, గట్టిగా ఉండకూడదు బెల్లం, ఇలాగే ఉండాలి, ఈ కలరే ఉండాలి, తెల్ల బెల్లం అంటారు కదా, అలా కాకుండా చెప్తున్నా.
అవును. దానిలో కొంచెం అంటే ఉప్పు బెల్లం టైప్ ఉంటది అనమాట. అది టేస్ట్ అంత బాగుండదు.
ఇప్పుడు ఇది కూడా మీకు మోస్ట్లీ అన్ని దగ్గరలో దొరుకుతుంది.
అవును. ఇది మనకి ఇది ఈ ప్రాసెస్ కూడా ఈజీ. అవి గట్టిగా ఉంటాయి ఆ బెల్లం అది మళ్ళీ ఇలా రాదు, స్మూత్ గా రాదు.
దంచుకోవాలి.
ఇంకా చాలు మై, అంటే ఆ మెజర్ చేసుకొని దాన్ని బట్టి దాదాపు సరిపోతుంది.
ఇది మొత్తం పట్టదా?
ఆహా, పట్టదు. అది 2 కప్స్ ఉంటే ఇది 1.5 కప్స్ సరిపోతుంది అనమాట. అది తురిమిన తర్వాత
ఓకే, గ్రైండ్ చేసుకున్న తర్వాత 2 కప్పుల Kobbari తురుముకి 1.5 కప్పు బెల్లం సరిపోతుందంట.
ఇది 1 1 1.5.
సో మేబీ సరిపోవచ్చు, ఒకవేళ సరిపోకపోతే అప్పుడు కావాలంటే చేసుకోవచ్చు.
అప్పుడు చేద్దాం. ఓకే, ఇప్పుడైతే చాలు.
ఎందుకంటే ఇలా తురిమేసిన తర్వాత పక్కన అంటే మనం తీసి మళ్ళీ బాక్స్లో పెట్టి స్టోర్ చేసినా కానీ నీరులాగా వచ్చేస్తుంది, బెల్లం మెల్ట్ అయిపోయి సాఫ్ట్గా అయిపోతుంది.
అవును.
ఇలా ఉంటే మనం దాచిపెట్టి మళ్ళీ కావాలన్నప్పుడు తీసుకొని యూస్ చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడైతే ఇది ఫస్ట్ గ్రైండ్ చేసేద్దాం.
అది గ్రైండ్ చేయాలి.
ఓకే,
బెల్లం.
<laughs> ఏంట్రా బెల్లం కావాలని?
Kobbari
ఓ నీకు చూడు, ఇప్పుడు నాన్న చేస్తారు కదా అట్లా చేసిస్తా.
అది చూడు
ఏ ఆగురా, ఇదో ఆల్రెడీ వీడికి Sweet, ఇన్స్టెంట్ sweet.
ఎలాగా ఎలాగా. ఓ
నాకు కూడా బెల్లం.
ఓకే. కానీ ఇష్టంగా తింటున్నారంటే నిజంగా మనకి ఓపిక ఉంటే అదే.
Kobbari వీడికి నార్మల్గా కూడా Kobbari తింటారు ఇద్దరు.
ఓ ఓకే.
ఇంకా ఎక్కువ.
అరే చాలరా, అరే చాలరా.
ఇంకా ఎక్కువ పెట్టండి బెల్లం.
ఎప్పుడు డిష్ అయిన తర్వాత టేస్ట్ చూస్తారు, ఇవాళ డిష్ ప్రాసెస్లో ఉండగానే.
బాగుంది చాలా.
బాగుందా?
ఓకే, వాడికి పెద్దోడికి నువ్వు చేసి పంపిస్తావు కదా కొబ్బరి లడ్డు, అది కూడా నేను వాడు ఈయన కూడా దాచి పెట్టుకుని తిన్నా, నాకు ఉంచండి నాకు ఉంచండి అని.
అవునవునవునవును.
తర్వాత చిన్నోడు అప్పుడప్పుడు.
ఓకే.
ఇంతవైనా ఇంకా తగ్గించా.
వేయచ్చు వేయచ్చు వేయచ్చు.
ఓకే, చూడు కొంచెం ఇది ఇంకా పెద్ద పలుకులు గ్రైండ్ అవ్వాలి.
అవునవును.
ఓకే
ఇంకొకసారి
ఓకే ఓకే, కూర్చొని ఒక పీట లాగున్నది తిప్పి తిప్పి చేసేవాళ్ళు.
ఓకే. తురమాలి. అవునవును. అవునవును.
ఇప్పటికి కూడా ఉన్నాయి చేతితో తిప్పే ఉన్నాయి, చాలా ఉన్నాయి.
అది అవును. అవునవును.
బట్ ఇది ఈజీ ప్రొసీజర్. సో ఇందులో ఎక్కడన్నా ఇద్దో ఇట్లా ముక్క ఉంటే మళ్ళీ గ్రైండ్ చేసుకుందామంటావు.
అలా. నెక్స్ట్ బ్యాచ్లో యాడ్ చేసేస్తే.
సో ఇప్పుడు ఇది మెజర్ చేసేసుకుందామా?
మెజర్ చేసుకుంటే బెల్లం ఎంత తీసుకోవాలనేది అంటే మనకి Sweet తెలుస్తుంది.
ఓకే, ఇలా
అంతే.
ఒక కప్పు,
ఓకే.
ఓ రఫ్లీ.
అంతే.
Okay okay, 2 3 cups. Okay,
2 కప్స్కి 1.5 cup కదా.
అంటే ఇప్పుడు మనం 3 కప్స్ అయ్యాయి. సో 2 కప్స్,
అంటే 2 దాకా వేసుకోవచ్చు. 2.
2 కప్స్కి 1.5 అంటే ఇంకొక 3/4 యాక్చువల్గా వేయాలి.
అవును.
1.5 ప్లస్ 3/4 అంటే 2.25 వరకు వేసుకోవచ్చు.
ఓకే.
Sweet ఇంకొంచెం ఎక్కువ కావాలంటే 2.5 కప్ వేసుకోండి. Sweet చాలా తక్కువ కావాలంటే 1.5 కప్పే వేసుకోండి 3 కప్స్కి. Sweet రెగ్యులర్గా కావాలంటే 2 కప్స్ వేసుకోండి. మీ ఇంట్లో అండ్ మీకు కావాల్సిన షుగర్ లెవెల్స్ తీపిని బట్టి మీరు మెజర్ తీసుకోండి.
అంతే. మనకు తెలుస్తుంది కదా. అదే. అదే.
1 కప్పు. ఓకే, ఇందులో వేసేద్దాం. ఇది హాఫ్ కప్పే వస్తుంది సుధా.
ఇంకొంచెం చేద్దామా?
ఇలా ఎందుకు ముక్కలు దంచుకొని అలా కాకుండా ఇలా ఎందుకు గ్రేట్ చేస్తున్నారంటే, మనం పాకం పట్టేటప్పుడైనా బెల్లంతో ఏ డిష్ చేసేటప్పుడైనా తురిమినట్టు చేసుకుంటే చాలా త్వరగా మెల్ట్ అయిపోతుంది బెల్లం. ఓకే, కొంచెం అదే పట్టేస్తే సార్ అంతే.
వేసేయచ్చులే. ఓకే.
ఇట్లా 3 కప్స్ కొబ్బరి తురుముకి 2 కప్స్ బెల్లం తురుము.
వేసేయచ్చు.
సో కొబ్బరి ఇది రెడీ అయిపోయింది. Next cooking process.
అంతే, చాలా చేసేద్దాం.
ఓకే, కడాయి పెట్టుకొని స్టవ్ అంటించుకొని 2 స్పూన్ల నెయ్యి వేసుకుందాం. 2 స్పూన్ల.
చాలు.
ఓకే, ఇప్పుడు నెక్స్ట్ ఇది వేడవ్వాలా?
ఇంకా అంతే, కొబ్బరి వేసి లైట్గా కొంచెం వేడైతే
ఓకే, నెయ్యి వేడైపోయింది.
ఇంకా కొబ్బరి తురుము వేసేసుకోవడమే.
ఓకే,
అంటే దీనిలో నీరు పోవడానికి అంతే. అంటే కొంచెం ఒక 1 వీక్ బయట ఉన్నా కానీ ఏం కాకుండా చెడిపోకుండా.
అవును, చెమ్మ. ఓకే, జస్ట్ దీనిలో ఉన్న తడి ఆ చెమ్మ పోవడానికి ఫ్రై చేసుకోవాలి. మరీ టూ ఫ్రై హార్డ్ అయిపోయి చూయిగా అయిపోయేలాగా వద్దు అంటుంది అక్క. చేసే కొబ్బరి ఉండల్లో అదే డిఫరెన్స్, చేసే ప్రాసెస్లో చెప్తా. ఇప్పుడైతే ఈ తురుము వేసేసుకుందాం.
కొంచెం ఒక 2 minutes అంతే, ఎక్కువసేపు ఏం అక్కర్లేదు.
ఓకే, హై ఫ్లేమ్ ఉంచిన ఫ్లేమ్ తగ్గించా,
తగ్గించడమే. హై ఫ్లేమ్ అయితే మళ్ళీ మాడిపోద్ది, కలర్ మారిపోతుంది, డ్రై అయిపోతుంది.
మాడుతుంది. ఓకే
ఇంకా బెల్లం వేసేసుకోవచ్చు.
ఓకే,
కొంచెం ఒక చిటికెడు ఉప్పు వేయాలన్నమాట, చాలా చిటికెడు.
ఓ ఉప్పు వేస్తారా?
ఎందుకో తెలియదు, అమ్మమ్మ చెప్పారనమాట ఇది.
ఓకే, నిలవ ఉండడానికి మేబీ. ఓకే
ఒక చిటికెడు, మరి ఊరికే వేసామంటే వేసాము అంతే అనమాట.
okay okay okay
బెల్లం వేసేసుకోవచ్చు, అయిపోయింది. బెల్లం వేసాం కదా, ఇది కొద్దిగా మిక్స్ అవుతూ ఉంటుంది. మూత పెట్టేద్దాం, మెల్ట్ అవుతూ ఉంటుంది.
okay, మెల్ట్ అవుతూ ఉంటుంది. నేను మూత పట్టుకుని అందుకే రెడీగా ఉన్నాను.
మూత పెట్టేసి అంతే, లోపల వాటర్ వచ్చేస్తాయి, కొబ్బరిలో బెల్లంలో వాటరు.
సో మూత పెడితే హీట్కి మగ్గుతుంది బాగా.
ఒక 10 minutes వదిలేసేయచ్చు.
ఓకే,
కాకపోతే చెక్ చేసుకోవాలి వదిలేసేందా అని.
మాడకుండా కలబెట్టుకుంటూ అప్పుడప్పుడు.
అంతే.
ఇంగ్రీడియంట్స్ కూడా ఏం లేవు, కొబ్బరి, బెల్లము, 2 స్పూన్ల నెయ్యి, ఇలాచి పొడి, అంతే.
బెల్లం, ఇలాచీ పౌడర్. ఇలాచీ పౌడర్ లాస్ట్లో దించే ముందు వేసి ఆపేస్తే సరిపోతుంది ఇంకా.
ఓకే, అండ్ కుకింగ్ ప్రాసెస్ కూడా చాలా ఎక్కువ టైం ఏం పట్టట్లేదు. ఓన్లీ మనకి ఇది కొబ్బరి అంటే గ్రైండ్ చేసుకోవడానికి, అది కూడా గ్రైండ్ చేసాం కాబట్టి తురిమేంత ఎక్కువ టైం కూడా పట్టట్లా, ఈజీగా అయిపోతుంది.
చిన్న పీసెస్ కట్ చేసుకోవడం.
అండ్ బెల్లం తురుముకోవడం శివబాలాజీ గారు హెల్ప్ చేశారు కెమెరా ఆఫ్ చేసి, కాబట్టి అది కూడా చాలా సింపుల్గా అయిపోయింది నాకు. సో హార్డ్లీ హాఫ్ అన్ అవర్లో ఎంటైర్ ప్రాసెస్, ఎంటైర్ Kobbari laddu మీ చేతిలో రెడీగా పిల్లలకి సర్వ్ చేసేలాగా రెడీ అయిపోతుంది. హాఫ్ అన్ అవర్ అంతే.
అంతే.
స్మెల్ స్టార్ట్ అయింది.
అది వాటర్ రెండిట్లో వచ్చి చూడు, రెండు.
ఓకే, Kobbari అండ్ బెల్లము కుక్ అయ్యే కొద్దీ అరోమా ఎక్కువ అవుతుంది.
బెల్లం. అవును.
కంప్లీట్ లో ఫ్లేమ్లో 20 నిమిషాలు ఫ్రై చేసేసుకున్నాం. చూడు,
కలిసిపోయింది, బెల్లం కూడా కరిగిపోయింది. చాలు, కరిగిపోతే చాలు, ఇంకా అయిపోయింది.
ఓకే, అయిపోయింది ఇంకా.
చాలా తొందరగా అయిపోతుంది.
ఓకే, టెక్స్చర్ ఇలా ఉన్నప్పుడు ఆఫ్ చేసేస్తే మనకి ఆ సాఫ్ట్ లడ్డూస్ వస్తాయి కదా.
ఇలాచి పౌడర్ వేసి ఇంకా ఆపేసేయచ్చు, అయిపోయింది.
ఓకే, 4 యాలకులు తీసుకొని బాగా ఫైన్ పౌడర్ లాగా చేసేసుకోవాలి. అందులో తొక్కులు తీసేసి జస్ట్ పౌడర్ మాత్రం వేసుకుంటున్నాను.
పొడి వేసేనా?
Okay, oh nice, so simple.
బెల్లం వచ్చాడు.
బెల్లమా? ఇప్పుడు నీకు కొబ్బరి లడ్డే ఇస్తాను, వెయిట్ చేయి. ఇదే ప్రాసెస్ నాకు ఇప్పుడే రికలెక్ట్ అవుతుంది. అమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు చేసేటప్పుడు Kobbari ఇంకా వేయించేవాళ్ళు, బెల్లంని పాకం పట్టినట్టు పట్టి చేసేవాళ్ళు.
ఓకే. పాకం అవునవునవును. అవును.
సో అవి చూయిగా వస్తాయి, కొంచెం హార్డ్గా చూయిగా, క్యాండీ సాఫ్ట్ క్యాండీస్ చూయిగా ఎలా ఉంటాయి అలా వచ్చేవి.
అవును. గట్టిగా.
బట్ ఇదేంటంటే మనం కొరికి తింటుంటే అలా ముక్కల్లాగా సాఫ్ట్గా ఉంటుంది.
ఆ! సాఫ్ట్.
సో that's the difference అనమాట. మీకు అలా చూయిగా కావాలనుకుంటే ఇంకాస్త ఫ్రై చేసుకోవాలి.
ఆ! అవును.
బట్ ఇలా వదిలేయండి, you will thoroughly enjoy. ఇలా ట్రై చేసి చూడండి next time, you will thoroughly enjoy. ఇప్పుడైతే ఇది చల్లారిన తర్వాత ఉండలు కట్టేస్తాం.
అంతే.
ఆరిపోయింది సుధా మాధురి, మాధురి సిస్టర్స్ మేడ్ Kobbari undalu.
హ్మ్. అంతే అయిపోయింది.
Sudha Madhuri, Swapna Madhuri, but Madhumitha శివబాలాజీగా మారా నేను.
స్వప్న మాదిరి.
ఇంకా నెయ్యి పూసుకోవడం అవేం అక్కర్లేదా?
ఆహా! అవసరం లేదు. అవసరం లేదు.
ఓకే,
ఇంకా అంతే. ఓకే. అయిపోయింది. Kobbari undalu.
యా, చాలా సాఫ్ట్గా చూడండి ఎలా ఉందో, చాలా సాఫ్ట్. ఉండలు చుట్టడం కూడా పెద్ద పనేం కాదు. ఇది కూడా మిగిలిన వాటిలాగా ఉఫ్ ఉఫ్ అనుకోకుండా ఆరిపోతే గట్టిగా అయిపోతుంది అలా ఏం లేకుండా
సింపులే. హ్మ్. ఆహా! అట్లేం లేదు. హ్మ్. రెసిపీ చాలా సింపుల్.
Easy peasy.
హుహు. తినేటప్పుడు కూడా అలాగే ఉంటాయి.
ఓకే, నేను స్టోర్ చేసే బాక్స్లోకి షిఫ్ట్ చేసిన, నువ్వు ఉండలు చెయ్యి.
హ్మ్. హుహు. చేయడమే. హ్మ్.
ఇది యాక్చువల్గా తినాలనిపించేస్తుంది నాకు. మీకు ఎంత సాఫ్ట్గా ఉంది చూపిస్తా చూడండి.
సరిపోయినాయా అన్నీ?
పర్ఫెక్ట్.
ఓకే.
ఆహా, చిన్నప్పుడు ఎప్పుడో అమ్మ అమ్మమ్మ చేసిన జ్ఞాపకం వచ్చింది మళ్ళీ నీ వల్ల.
అవును. Okay. Okay.
Too good.
Okay.
ఈ మధ్య చేస్తూనే ఉంది అక్క, పంపిస్తూనే ఉంది.
హుహు.
బట్ మళ్ళీ ఆ వేడి వేడిగా చేసిన వెంటనే పిలిచి ఇచ్చేవాళ్ళు కదా అట్లా.
ఆ! అవును. తిన్నాం గదా! అవునవునవును.
నైస్.
వెగుటు అస్సలు లేదు. నాకు తెలిసి ఒక మనిషి 3-4 లేపేయచ్చు.
తినేసేయచ్చు.
కోకోనట్ is healthy, బెల్లం is healthy, elaichi powder is healthy, ghee is healthy. So చేసుకొని తిని హెల్దీగా ఉండండి. నానో మనో ఇట్రా ఇట్రా ఇట్రా.
రెడీ.
పచ్చిగా చేశారు కాబట్టి ఇంత లూజ్ ఉందా?
నీలాగా లూజ్
యాక్చువల్‌గా కొంచెం ఆరితే
జ్యూసీ అని చెప్పాలిరా, లూజ్ ఉందా?
లూజ్ అంటే ఇట్లా స్ప్రెడ్ అయ్యేలాగా.
కొంచెం ఆరితే.
అదేరా జ్యూసీ రా అంటారా దాన్ని, ఇంత సాఫ్ట్ అండ్ జ్యూసీ ఉందా అని. ఏరా
నచ్చిందా?
ఓకే,
బాగుందా? ఓకే.
నేను ఇంకో లడ్డు తినేస్తా,
హుహు.
నాకు చాలా ఇష్టం. సో నేను 2-3 తినేస్తా. బట్ డైట్ కాన్షియస్ ఉండేవాళ్ళు తినేయచ్చు, ప్రాబ్లం లేదు 2-3. బట్ మీరు చాలా కాన్షియస్, డైట్ కాన్షియస్ అంటే ఒక రోజుకి ఒక్కటన్నా తినండి హెల్త్ బెనిఫిట్స్ కోసం. నేను ఇంకో టేస్ట్ ఇస్తా, ఒక టేస్ట్.
ఓకే. హ్మ్. హ్మ్. మీకోసం చేసాం కాబట్టి ఇంకా టేస్ట్ యాడ్ అయిందనమాట.
ఇంకా టేస్టీ ఉందా? అది చాలాసార్లు చెప్పున్నా మీకు, మేము వీడియో షూట్ చేయడానికి రెసిపీ ఏ రెసిపీ చేసినా యూజువల్గా కంటే ఇంకాస్త టేస్టీగా వస్తుంది. That I always notice that.
హుహు. Okay.
So మీరు కూడా ట్రై చేసి ఎంజాయ్ చేయండి, హెల్త్ బెనిఫిట్స్ పొందండి. Until my next video,
Bye bye.
పెద్దగా చెప్పు, బాయ్.
<laughs> Bye.